Hi, hello, welcome to our channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకు వచ్చింది tvs xl 100. దీని మోడల్ వచ్చేసి 2020 మోడల్ అండి. పూర్తి డీటెయిల్స్ వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి వెళ్తే దీని మోడల్ వచ్చేసి 2020 అండి. tvs xl 100 అండి, హెవీ డ్యూటీ. దీని సెల్ఫ్ మోడల్ అండి, సెల్ఫ్ బండి, 2020. కండిషన్ అయితే సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఎక్కువ యూజ్ చేసే పల్లెల వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది బాగా. ఎందుకంటే పొలాల్లో అట్లా రైతులకైతే ఎక్కువ సేవ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ముందు పక్క గడ్డి మోపులు కానీ అలా యూజ్ చేసుకోవచ్చండి. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు మన ఓనర్ గారు అయితే. దీని అడ్రస్ అయితే కడప జిల్లా రాయచోటిలో అయితే ఉందండి వెహికల్. కండిషన్ అయితే చాలా సూపర్గా ఉందండి. నేను కూడా తోలి అయితే చూశాను, డ్రైవ్ చేశాను. ఎందుకంటే కడప దగ్గరే మాది రాయచోటి. అందుకనే ఒకసారి వెళ్ళి చూశాను, అదే పనికి వెళ్ళాను. వీడియో కూడా తీసి సేల్ చేయాలని ఈరోజు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే కండిషన్ అయితే సూపర్గా ఉంది. ఏ ఆల్ పేపర్లు అవైలబుల్లో ఉన్నాయి. ట్రాన్స్ఫర్ కంపల్సరీగా ఉంది. అన్ని పేపర్లు అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం ఇచ్చేసాడు, అన్నీ చూపించాడు. నేను డైరెక్ట్ కూడా చూశాను. ఏం రిమార్క్ అనేది లేదండి. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు కూడా లేదండి. షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేస్తున్నాడు ఓనరు. చూడండి, మంచి ప్రతి పార్ట్ అయితే చూపిస్తున్నాను మిస్ కాకుండానే. దీని ఓనర్ వచ్చేసి మన టీచర్ అండి, రిటైర్డ్ అయ్యాడంట. దీన్ని యూజ్ చేశాడు, రిటైర్డ్ అయ్యాడు. ప్రజెంట్ అతను ఖాళీగా ఉండి ఇది సేల్ చేయాలని చెప్పాడంట. అందుకని మన సబ్స్క్రైబర్ వచ్చేసి అన్న మీ ఛానల్లో పెట్టండి, సేల్ చేయండి అన్నారు. నేనైతే అదే పనికి వెళ్ళి వీడియో తీసి సేల్ చేయడానికి అయితే పెట్టాను. మీరు దయచేసి ఒక మాట అయితే గుర్తించండి ఫ్రెండ్స్. దీని డిస్క్రిప్షన్లో అయితే owner nembar అయితే ఇస్తాను, మీరు కంపల్సరీగా మాట్లాడి డీటెయిల్స్ అయితే చూడండి. మీకు నచ్చితే అయితే డైరెక్ట్ వెళ్ళి బండి చెక్ చేసుకుని అయితే తీసుకోండి. ఎందుకంటే నేను చూశాను, చెప్పాను బాగుందని, అయినా కూడా మీరు కూడా చూసుకుంటే బాగుంటుంది. అందుకనేసి తప్పనిసరిగా మీరైతే ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళైతే వెంటనే వచ్చేసి కడప జిల్లా రాయచోటి దగ్గరికి వెళ్ళి మా ఓనర్ చేస్తే కాల్ చేస్తే డైరెక్ట్ వచ్చేస్తాడు, తీసుకోవచ్చండి మీకు నచ్చి డ్రైవ్ చేసి. ఇంకోటి ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చేసి చాలా తక్కువ ధరకైతే సేల్ చేస్తున్నాను. ఇప్పటికైతే మన సబ్స్క్రైబర్లు అందరూ చాలా మంచి హృదయంతో అయితే మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు ఛానల్ని. కానీ నేను కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, తక్కువ రేటు పెట్టినావు అన్నా, ఎలా అన్నా, ఎందుకు పెడుతున్నావు అట్లా అని చాలామంది అంటున్నారు. అది వాళ్ళకి తెలియదండి. నేను నా టార్గెట్ అది, నా ఆశయం అదని వాళ్ళకి కూడా తెలియదు. కానీ కొంతమంది పిచ్చి కామెంట్లు అయితే చేస్తున్నారు. నేనైతే అది పట్టించుకోను, కానీ చెప్తున్నా వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తున్నాను.
ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తున్నాను చూడండి, ప్రతి కామెంట్లో చూడండి, ఎవ్వరు మిస్ కాకుండానే నేను అయితే కామెంట్ అయితే రిప్లై ఇస్తున్నాను. కొందరైతే సోది సొల్లు అన్నీ చెప్తున్నారు, <laughs> వాళ్ళ మాటలు అయితే మనం పట్టించుకోలేదండి. నేనైతే జెన్యున్గానే పెడుతున్నాను, రేటు జెన్యున్గానే చెప్తున్నాను ఫ్రెండ్స్, అది అందరికీ తెలుసు. మీరు నేను పెట్టిన రేటు కంటే మళ్ళీ ఇంకా ఘోరంగా అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ కొందరైతే. నేను పెట్టడమే తక్కువ రేటు పెడుతున్నాను, కానీ మళ్ళీ ఇంకా ఇంకా ఘోరం ఘోరంగా అడుగుతున్నారు. నేను 30,000 తక్కువ రేటు పెడితే దాన్ని 15,000 కూడా అడిగే వాళ్ళు ఉన్నారు, అట్లా కామెంట్ చేస్తున్నారు. కానీ నేనేం కోపడను, కానీ చెప్తున్నాను నిదానంగానే, అన్న ఈ మోడల్ ఇంత రేటు పడదన్నా ఎక్కడ అని. కానీ తెలియని వాళ్ళకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్. దీని ఓనర్ ప్రైస్ అయితే 38,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్, 38,000 చెప్పాడు అక్షరాల. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్.